ఈ ఒక్క సీజన్కే బిగ్ బాస్ ని క్లోజ్ చేయాలని కోరుకుంటున్నారా, లేకపోతే మొత్తం బిగ్ బాస్ లేకుండానే క్లోజ్ చేయాలని కోరుకుంటున్నారా?
అసలు బిగ్ బాస్ లాంటి చెత్త షోలు ఎప్పటికి రావద్దని కోరుకుంటున్నాం. అసలు బిగ్ బాస్ దేనికి పోయి బిగ్ బాస్? ఎవడు ఎవనికి బిగ్ బాస్? ఎవడు బిగ్ బాస్? ఎవడు బిగ్ బాస్? నువ్వు మంచి సినిమా తీ పోయి ఏదన్నా తెలంగాణ సంస్కృతి పట్లది, భారతదేశ సంస్కృతి పట్లది, మన స్వతంత్ర సమరయోధుల పట్లది. నువ్వు పిల్లలకి ఏదైతే కోల్పోతున్నామో దానిపైన డాక్యుమెంటరీలు తీసి పెట్టు. నువ్వు లేకపోతే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అది ఇయ్యి, ఏమైనా ఆడిపి, దానివల్ల నీకు ఫేమ్ అవుతావు. కానీ ఈ అడ్డమైన షోలు, ఈ బిగ్ బాస్ అనేది దరిదాపులలో కనిపించకుండానే చేయాలి. ఇట్లాంటి షోలు ఇంకెవడు పెట్టాలన్నా కూడా ఆలోచించాలి.
ఈ రీల్స్ చేసే వాళ్ళకు కూడా ఇంకోటి చెప్తున్నాము, అర్ధనగ్న ప్రదర్శనలు చేసి రోడ్ల మీద ఎగిరి రీల్స్ చేసి అందులో ఏదో లైకులు రాగానే వాళ్ళు ఇలా బిగ్ బాస్ కాంటెస్టెంట్లు అవుతున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా దీని మీద అవగాహన పెట్టాలి. ఈ రీల్స్ ఏడ పడతాడ రీల్స్ రోడ్ల మీద ఏ రోడ్డు ఇది చేస్తారు, దీని మీద కఠిన చర్యలు కోరుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే రీల్స్ చేసే వాళ్ళు అది వాళ్ళ ఇష్టం అవుతుంది, కానీ ప్రభుత్వానికి ఏంటి సంబంధం? అట్లా అంటే కొన్ని లక్షల వేల రీల్స్ రోజు అప్లోడ్ అవుతుంటాయి భారతదేశం మొత్తం.
రీల్స్ ప్రమోషన్కు చేస్తే దేనికి చేసినా సంతోషం అండి. అర్ధనగ్నంగా చిన్న చిన్న బట్టలు వేసుకొని ట్రాఫిక్ని డిస్టర్బ్ చేసుడు, ఈ రీల్స్ వల్ల సోషల్ పబ్లిక్ ఎక్కడ ఖరాబ్ అవుతారు? సోషల్ మీడియా వల్లనే ఖరాబ్ అవుతారు. వాళ్ళు చేస్తారు, నేను చేస్తే తప్పైందని ఒకటి కాన్సెప్ట్. ఇప్పుడు వాళ్ళకి పోయిన వాళ్ళంతా రీల్స్లో హైలైట్ అయిన వాళ్ళే కదా. అర్ధ డ్రెస్సులు తక్కువ వేసుకొని అది చేస్తే రీల్స్ ఆటోమేటిక్గా చూస్తారు కదా, చెడుని ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు కదా.